వర్క్ చేసినాం వెస్టేజ్ వదిలిపెట్టి. ఏం సాధించినాం అంటే ఒక 10 లక్షలు సంపాదించినాం ఆ బిజినెస్లో. 3 సంవత్సరాలు బయటికి వెళ్ళడం వల్ల 3,50,00,000 సంపాదించింది సారు. 10 లక్షలకి వెళ్ళిపోయిండు నెలకు, నేను 1,00,000 రూపాయల్లో ఉన్నా. 3 సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకోవడం వల్ల 3,50,00,000 రూపాయలు డబ్బులు లాస్ అయినాం. ఒకటి ఎక్స్పీరియన్స్ పోయింది, 2 టీం జీరో అయిపోయింది, 3 ఆయన మళ్ళీ రీచ్ కాగలుగుతున్నా నేను. ఇంకా 13 లక్షలు తీసుకుంటున్నా, నేను లక్షల్లో ఉన్నా, నేను రీచ్ అవుతున్నా.
అస్సలు.
ఆయన ఎంత స్ట్రగుల్ అవుతామంటే అది ఆలోచిస్తే ఇద్దరం ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళం కదా, ఒకే ఫ్యామిలీ కదా మెంబర్స్. సో ఎందుకు ఆ మిస్టేక్ చేసినామంటే తెలిసి తెలియక, తెలిసి కొంత తెలియక కొంత. సో మీరు వెస్టేజ్లో ఏముంది, ఇంత కష్టపడుతున్నాం, డైరెక్టర్ అయినాం, సిల్వర్ అయినాం, ఇన్ని మీటింగ్లకు వస్తున్నాం, మనకు డబ్బు ఏం రావడం లేదు కదా, ఇంకా ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో, ఇట్నే ఉంటుందేమో, ఇదే కష్టాలేమో అని చెప్పేసి ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచించి బయటికి వెళ్ళిపోతామో, బయటికి తీసుకెళ్ళడానికి 100 శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి మనం. రియల్ ఇది. ఎవరైతే బాండ్ అయ్యి స్టిక్ ఆన్ అయ్యి డబ్బు వచ్చినా రాకపోయినా ఒక 2-3 ఇయర్స్ ఇది లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ అని చెప్పేసి పెట్టుకొని ఒక 2-3 సంవత్సరాలు వెస్టేజ్ కంపెనీకి స్టిక్ ఆన్ అయి పనిచేస్తాము. డబ్బు వచ్చినా రాకపోయినా, టీం వచ్చినా రాకపోయినా నిలబడతాము. బ్రతికున్నంత కాలం డబ్బు సంపాదించుకున్నటువంటి గొప్ప అవకాశం వెస్టేజ్. ఈ స్టార్టింగ్ డేస్లో మన మైండ్ సెట్ ఏమైందంటే అప్ అండ్ డౌన్లో ఉంటుంది. ప్రతి వాళ్ళది హ్యూమన్ సైకాలజీ అనమాట. ప్రతి మనిషికి అప్ అండ్ డౌన్లో ఉంటుంది. సక్సెస్ వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటాం, డైరెక్ట్ అయి 10,000 చెక్ వస్తే హ్యాపీగా ఉంటాం. నెక్స్ట్ మంత్ చెక్ రాకపోతే డల్ అయిపోతాం. డల్ అయ్యి అట్లా ఒక 4-5 నెలలు కంటిన్యూగా చెక్ లేకపోయేసరికి అయితే ఆటోమేటిక్గా మైండ్ సెట్ డివియేషన్లోకి వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలా, ఏదో ఒక వర్క్లోకి వెళ్ళిపోవాలనే ఆలోచన వస్తుంది. ఏదో ఒక వర్క్ లేకపోతే ఏం చేస్తాం? ఇప్పటిదాకా ఏం సాధించినాం? 30, 40, 50 సంవత్సరాలు ఏజ్ జనరల్గా వచ్చినాం. ఒకసారి బ్యాక్గ్రౌండ్ తిరిగి చూసుకొని మనం ఏం సంపాదించినాం, ఏం సాధించినాం, బయట ఎంత సంపాదించినాం, అంతే కదా మేడం.
ఎస్.
మరి అక్కడ 20 సంవత్సరాల్లో సాధించలేంది ఇక్కడ జస్ట్ ఎంఎస్ఆర్ గారి కళ్ళ ముందు కనపడుతున్నారు, ఎంఎస్ఆర్ టీం లీడర్లు కనపడుతున్నారు. 2 లక్షలు, 3 లక్షలు, 4, 5, ఆడపిల్లలు కదిలిస్తే 70,000, 80,000, లక్ష, 2 లక్షలు అంటారు. మరి అంత ఆపర్చునిటీ దొరికినప్పుడు ఇంకా వేరేది ఎందుకు మనకు బయట అని ఎవరైతే స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంటారో, ఆ స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉండాలంటే ఏం చేయాలా? వీక్ అవుతుంటాం, మైండ్ సెట్ అందరిది డౌన్ అవుతుంటాం. డౌన్ అయినప్పుడు ఏం చేయాలంటే ఒకే ఒక సీక్రెట్, ఎంఎస్ఆర్ గారి మీటింగ్లు ఎక్కడుంటే అక్కడ రీఛార్జ్ బూస్టప్ మనకి. ఆయనతో ఎప్పుడైతే బాండింగ్ అయ్యి ఒక 20, 30, 40, 50, 100 మీటింగ్లకు అటెండ్ అవుతామో ఇంకా మనల్ని వెస్టేజ్లోంచి ఎవరు బయటికి తీయలేరు, అంతే.
తీయలేరు.
వెస్టేజ్ని పట్టుకొని మన మైండ్ సెట్ ఉంటే మనం గ్యారంటీగా సక్సెస్, డబ్బు సంపాదించుకుంటాం, డెవలప్ అవుతాం. కొంచెం మీరు లీడర్షిప్ మీటింగ్లకి అటెండ్ అవుతూ, ఒకటి ఏంటంటే బ్యాగ్ వేసుకొని 24 గంటలు తిరిగితే సక్సెస్ కావాలి వెస్టేజ్లో. బ్యాగ్ వేసుకొని ఫిజికల్గా చేసేది కొన్ని రోజులే బాడీతో, 20 మంది, 30 మంది, 40 మంది, 50 మంది ఇంటిని తిరుగుతాం, ప్రొడక్ట్స్ ఇస్తాం, అది ఫిజికల్ వర్క్ అయిపోద్ది. తర్వాత మైండ్ సెట్తో వర్క్ చేయాలి. మైండ్ సెట్ అంటే మనకు వచ్చినటువంటి టీమ్ మెంబర్స్కి ఏం రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు తీసుకురావాలన్నా, సక్సెస్ విన్నర్లు తీసుకురావాలన్నా, బూట్ క్యాంపులు తీసుకురావాలన్నా, స్టోర్ మీటింగ్ తీసుకురావాలన్నా, లీడర్షిప్ మీటింగ్ తీసుకురావాలన్నా, వాళ్ళకి ఏది రిక్వైర్మెంట్ ఉంటే దాన్ని కనుక అందించగలిగితే, జ్వరం వచ్చిన ఆయనకు పారాసెటమాల్ వేయాలా, బీపీ ఆయనకి పారాసిటమాల్ ఇస్తే పని చేయదు.
తగ్గదు.
అట్లా ఎవరికి ఏం కావాలో లీడర్షిప్ మైండ్తో చేసే వర్క్ ఇది. ఈ మైండ్తో వర్క్ చేయాలంటే మీరు ముందు వెస్టేజీ కంపెనీకి స్టిక్ ఆన్ అయిపోవాలి. ఒక 3 లేదా ఒక 5 సంవత్సరాల ప్రాజెక్ట్ ఇది. ఏది ఏమైనా నేను 5 సంవత్సరాలు నిలబడాలి వెస్టేజ్ అంతే. డబ్బు రాని రాకపోని, టీం రాని రాకపోని, ఎన్ని రోజులు రాదు? 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం మ్యాక్సిమం. అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదు. మీరు సురేష్ సార్ టీం బుల్లెట్ ట్రైన్లో స్పీడ్లో ఉన్నారు కాబట్టి మీ టీము మీకు 6 నెలలు కూడా పట్టదు. నాకు తెలిసి డైరెక్టర్ అయితే 10,000 కొట్టేస్తారు, ఎలా అయితే 20,000 పోతారు. ఇంకా నుంచి మీ బండి స్పీడ్గా వెళ్ళిపోద్ది. మన టీం చేయండి హ్యాపీగా. అందరూ కూడా చిన్న చిన్న అందరం చేస్తాం, హుషారుగా ఉంటాం. ఎప్పుడైతే సమస్యలు స్టార్ట్ అవుతాయో అప్పుడు డౌన్ అయిపోతాం. అప్పుడు నిలబడ్డోళ్ళు రియల్ వెస్టేజియన్స్ అనమాట. బాగుంటుంది. ఇప్పుడు నేను లక్షల్లో ఉన్నామ్మా, 1 lakh every month draw చేస్తున్నా. కోల్పోయింది 12 లక్షలు, వచ్చేది లక్ష. కానీ నేను మళ్ళీ నాకు సబ్జెక్ట్ ఉంది, టీం ఉంది, నేను మళ్ళీ మెయింటైన్ చేయగలుగుతా. దీని షార్ట్ పీరియడ్లో నెక్స్ట్ 2025 వరకు నా టార్గెట్ 5 lakhs. 25 ending వరకు 5 lakhs పెట్టుకున్నా, గ్యారంటీగా 4 to 5 lakhsకి రీచ్ అవుతా. బయట నేను 3 సంవత్సరాలు బయటకు వెళ్ళిపోయినా కదా, ఏం సాధించడం అని అడిగిండు MSR sir. ఒకటే అడిగిండు, 3 సంవత్సరాలు బయటకు వెళ్ళిపోయినా కదా వెస్టేజ్ నుంచి డబ్బు రాదని, ఏం సాధించడం అన్నాడు. ఉందా నా దగ్గర ఆన్సర్? తోపు అన్నావు, తురుము అన్నావు, సబ్జెక్ట్ ఉందన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఏం చేసినావు బయటికి పోయి? ఏం చేయలే. మళ్ళీ వెస్టేజ్లోకి వస్తా సార్ అన్న, వచ్చి పని చేసుకోమన్నాడు. అంటే మన కెపాసిటీకి మన స్థాయికి బయట పెద్ద ఆపర్చునిటీస్ లేవు మేడం. 10, 20, 30 మ్యాక్సిమం మనం కష్టపడతాం. అంతకంటే ఉంది అవకాశం ఇక్కడ ఉంది. ఇక్కడ మీకు చదువు లేకపోయినా, లేకపోతే పెద్ద మెమరీ పవర్ లేకపోయినా, పెద్ద సర్కిల్ బంధు సర్కిల్ లేకపోయినా కూడా నిలబడి మైండ్ సెట్ ఓపెన్ చేసి వెస్టేజ్లో ఉంటే 2 సంవత్సరాలు పూర్తయ్యే లోపు లక్ష కొట్టచ్చు. ఇంకా టాలెంట్ ఉంటే సురేష్ సార్ లాగా సంవత్సరానికి కొట్టచ్చు. ఇప్పుడు బయట 20 సంవత్సరాలు చేసినా 1,00,000 రూపాయలు రాదనుకోండి మనకి ఎగ్జాంపుల్, మన స్థాయికి అనుకుందాం. 20 సంవత్సరాలు చేసినా లేదు అక్కడ అనుకుందాం, 10 సంవత్సరాలు చేసినా లేదు. ఇక్కడ సంవత్సరం పని చేస్తే లక్ష పెట్టుకున్నాం గోలు, 50,000కి వచ్చినాం, నష్టం ఏమన్నా? ఇంకొక సంవత్సరం కష్టపడతాం, 50 లక్ష అయిద్దా కాదా? ఇక్కడ 2 yearsలో లక్ష కొట్టే ఛాన్స్ ఉంది. బయట 20 years చేసినా
లేదు.
ఇక్కడ పట్టుకోవాలి. మన మేధావులు ఏం చేస్తామంటే డబ్బు లేని కాడ మిషన్ కుట్టి కుట్టి కుట్టి, బ్యూటీ పార్లర్ నడిపి నడిపి నడిపి, కిరాణా షాపులు నడిపి నడిపి అది లేదని తెలుసు ఎంత.